వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 మేషరాశి వారికి ఈ పూర్తి సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, పూర్తిగా వీరికి ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. 2025లో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో వెళ్ళి చూడండి. ఈ వీడియో ఏంటయ్యా అంటే ఇంకా డీప్గా, ఇంకా ప్రత్యేకంగా అసలు మేషరాశి వారికి 25 సంవత్సరంలో పూర్తిగా ఏ విధంగా ఉంటుంది అనేది మనం చాలా డెప్త్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే ఇక్కడ మేషరాశి వారికి ఏలినాటి శని 2025లో 30 సంవత్సరాల తర్వాత, అంటే దాదాపుగా 26-27 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుంది. ఈ ప్రభావం అనేది ఈ 2025 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా డీటెయిల్డ్గా నేను చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒకసారి మన వీడియోని చెక్ చేయండి, మన ఛానల్ని చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక విషయంలోకి వెళ్తే 2025లో మేషరాశికి ఏలినాటి శని మొదలవుతుంది. ఇప్పటిదాకా మీకున్న పనులు కానీ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ త్వరగా పూర్తి చేయండి. ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మంచిది ఈ మేషరాశి వారికి. ఎందుకు అంటే ఏలినాటి శని వ్యయంలోకి వస్తున్నాడు. ఎప్పటి నుంచి? 2025 మార్చి నెల నుంచి, అంటే మార్చి ఎండింగు, ఏప్రిల్ మొదట్లో ఈ యొక్క శని, ఏలినాటి శని వీరికి మొదలవుతుంది. ఎవరికి? మేషరాశికి. కాబట్టి మీకు ఏదైతే పనులు ఉన్నాయో, ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో త్వరగా పూర్తి చేసుకోండి. లేదు అంటే ఆ పనులు ఇంకా పూర్తి అవ్వడం చాలా కష్టం. అవ్వవు అని చెప్పడానికి లేదు, అవ్వడం చాలా కష్టం. ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క మేషరాశికి శని 11కి 10కి అధిపతి. 1 2 3 4 5 6 7 8 9 10 11, ఈ రెండు కూడా మంచి స్థానాలు. మంచి స్థానానికి అంటే మంచి అంటే ఏకాదశం అంటే శుభస్థానం, దశమం అంటే ఈ యొక్క మీ యొక్క వృత్తి, మీ యొక్క రిలేషన్స్, మీ యొక్క గృహము, ఇవన్నీ దశమానికి వస్తాయి. ఈ రెండిటికి అధిపతి అయిన శని వ్యయంలోకి వస్తున్నాడు. వ్యయం అంటే ఏంటి? నష్టం.
వ్యయం అంటే నష్టం, అనుకోని పని. ఇప్పుడు ఏదైనా అనుకున్నాం అనుకోని పని అదే మెల్లిగా అవ్వడం, లేదంటే 1 రూపాయి అయ్యే చోట 10 రూపాయలు అవ్వడం, ఇదంతా వ్యయం అంటారంటే అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ఆలోచనలు, చేస్తున్న పని ఎందుకు చేస్తున్నాం తెలియకుండా వృధా అయిపోవడం, వీటన్నిటినీ వ్యయము అంటారు. ఈ వ్యయంలోకి శని వస్తున్నాడు. ఇంకా ఇక్కడ మేషరాశికి కొంచెం ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఈ మేషరాశికి శని నీచుడు. ఈ శనికి ఈ స్థానం నీచ స్థానం. ఎప్పుడైతే ఈ నీచ స్థానానికి ఏలినాటి శని అంటే ఇంకా ఆలోచించండి, అన్ని రాసుల్లోకి ఏలినాటి శని అనేది ఒకలా ఉంటే కేవలం మేషరాశి వారికి మాత్రమే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా మీకు చక్కగా శని ఆయన స్వస్థానం ఏకాదశానికి అధిపతి ఏకాదశంలో ఉండి అనుకున్న పనులు పూర్తయిపోతున్నాయి. చక్కగా విద్యార్థులకు విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగం, వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యాపారం, అన్ని రకాలుగా చక్కగా నడిచిపోతూ బాగుంది. అసలు నా జీవితం ఎంత హాయిగా ఉందేమిటి అన్నంత హాయిగా ఉందన్నమాట ప్రస్తుతం. ఎప్పుడైతే రేపు 25 సంవత్సరంలో మార్చిలో ఎప్పుడైతే శని వ్యయంలోకి వస్తాడో మీకు తెలియకుండానే ఇప్పటిదాకా బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఏంటి ఇట్లా జరుగుతుంది, నిన్నటిదాకా బాగానే ఉంది కదా, పోయిన సంవత్సరం అంతా బాగానే ఉంది కదా, ఈ సంవత్సరం ఏంటి ఇట్లా జరుగుతుంది, అనుకున్నది ఇది అవ్వట్లేదే, ఇట్లాంటి ఆలోచనలు అనేవి ఈ మేషరాశి వారికి మొదలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. 2.5 సంవత్సరం వ్యయంలోనే ఉంటారు. ఈ 2025 నుంచి లెక్కపెట్టండి 7.5 సంవత్సరాలు మీకు ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతుంది, గుర్తుపెట్టుకోండి మేషరాశి వారు. అదీ కాకుండా ఈ 2025లోనే వ్యయాధిపతి అయిన గురు తృతీయంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ గురువు అనుగ్రహం కూడా ఉండకపోతుంది. 25 సంవత్సరంలో గురువు అనుగ్రహం కూడా పోతుంది. మే నెల దాకా గురువు ద్వితీయంలో అనుకూలిస్తున్నాడు, బాగుంది, ధనపరంగా బాగుంది, ఉద్యోగపరంగా, విద్యార్థులకి అన్ని రంగా బాగుంది. కానీ ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్ళిపోతాడో మళ్ళీ ఏదో ఒక ఇబ్బంది, మీకు కొంత ఆత్మస్థైర్యం ఉండకపోవడం, మీకున్న టాలెంట్ ఉపయోగపడకపోవడం, ముఖ్యంగా టాలెంట్ ఉపయోగపడకపోవడం, చదువుకున్న ఆ చదువుకు ఉద్యోగం రాకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా తృతీయంలో గురువు కూడా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నాడు. సరే, అది ఇది ఇట్లా ఉంది కదా, గురువు కూడా ఉపయోగపడట్లేదు, ఇక్కడ ఏలినాటి శని వచ్చాడు ఇబ్బంది పడుతున్నా అంటే ఇక్కడ మళ్ళీ ఏకాదశంలోకి రాహు వెళ్ళిపోతున్నాడు. ఏకాదశంలో అది అదృష్ట స్థానం అంటారు. ఏకాదశం ఇంకా అర్థం అవ్వాలంటే మీకు ఏకాదశం అంటే అదృష్టకరమైన స్థానం అని చెప్పాలి. ఈ అదృష్టకరమైన స్థానంలోకి రాహు వచ్చేస్తున్నాడు మళ్ళీ మేలోనే. ఎప్పుడైతే ఇట్లాంటి ఒక నీచ గ్రహం, ఒక రాక్షసత్వమైనటువంటి గ్రహం అదృష్టంలోకి వెళ్తే అదృష్టాన్ని కూడా దురదృష్టమే చేస్తుంది. ఇంకేముంది పని అయిపోతుంది అనుకున్న వెంటనే పని అవ్వదు. ఇంకేముంది, ఒక 4 రోజుల్లో మన స్థలాలకు సంబంధించిన పేపర్లు వచ్చేస్తున్నాయి చేతికి, అయిపోయింది ఇంక పనంతా అయిపోయింది అన్నప్పుడు ఆ పని అయిపోతుంది.
సరే, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, 4 రోజుల్లో తగ్గిపోతుంది రోగం అంటాడు డాక్టర్, కానీ తగ్గదు అది. 4 కాస్త 10 రోజులు, 10 15 రోజులు, 15 20 రోజులు అయిపోతుంది, ఎంతటికీ రోగం తగ్గదు. స్కూల్లో ఎగ్జామ్, ఇది నాకు వచ్చిన సబ్జెక్టే, ఇది నేను ఈజీగా దీన్ని పాస్ అయిపోగలను అనుకుంటాం, ఆ సబ్జెక్టే పోతుంది. ఇవన్నీ రాహు ఇస్తాడు ఏకాదశంలో, అంటే అదృష్టాన్ని తీసేస్తాడు. బాగా మనకి ఏదైతే అవసరమో ఇష్టం పెంచేసి దాని మీద అది రాకుండా చేసేస్తాడు. ఇబ్బంది, మానసికంగా ఇబ్బంది. సరే, ఇక్కడ రాహు కూడా అనుకూలించట్లేదు. ఆ తర్వాత చూస్తే 1 2 3 4 5 పంచమంలో కేతు. మళ్ళీ పంచమంలో కేతు ఎప్పుడైతే వస్తాడో సంతాన ఇబ్బందులు, పిల్లలతో ఇబ్బందులు, చిన్నపిల్లలు సంతానం పుట్టేసి పిల్లలు ఉంటారు చూసారు, వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఈ మేషరాశి తల్లిదండ్రులకు కూడా అనారోగ్య సమస్యలు. ఇట్లా ఎట్లా చూసినా సరే 2025 నుంచి మేషరాశి వారికి సముద్రపు ఈత అని చెప్పాలన్నమాట. సముద్రంలో ఈత కొట్టినట్టే. సముద్రంలో ఈత కొడితే ఎప్పటికి ఒడ్డుకు చేరతాం? ఎప్పటికీ చేరం. అట్లాంటి కష్టం అనేది ఇక్కడ మేషరాశికి 2025లో ఖచ్చితంగా ఒక బ్యాడ్ సమయం అనేది నడుస్తుందని చెప్పండి. ఒక నష్టకరమైనటువంటి సమయం, కష్టమైనటువంటి సమయం, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి అని చెప్పాలన్నమాట 2025లో ఈ మేషరాశి వారికి. 2025 నుంచి చాలా చాలా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. సరే, అంతా బాగుంది. మరి మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటి అంటే ఖచ్చితంగా శివారాధన చేయండి. శివుడికి ఎంత ఆరాధన చేస్తే మేషరాశి వారికి వారి పడుతున్న కష్టంలో నుంచి కొంతవరకు బయటపడే అవకాశం చాలా ఉంది. ముఖ్యంగా ఏలినాటి శని అంటే కర్మ, మీరు చేసిన, ఇప్పుడు 30 సంవత్సరాలకు కానీ శని ఒక రాశిలోకి రాడు, మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే 30 సంవత్సరాల్లో రాశిలోకి శని వస్తాడో ఈ మేషరాశి వారు ఈ 30 ఏళ్లలో వాళ్ళు చేసిన తప్పుల్ని బట్టి, వారు చేసిన పాపాన్ని బట్టి ఆ కర్మంతా కూడా ఈ యొక్క ఏలినాటి శనిలో అనుభవించాలి. శనేశ్వరుడు కర్మకారకుడు. కర్మని ఖచ్చితంగా ఎవరికి ఎలా చెందాలో అలా ఇచ్చేవాడే శనేశ్వరుడు. ఏలినాటి శని అంటే అదే ఉదాహరణకు చెప్పాలంటే. కాబట్టి అట్లాంటి కర్మ నివృత్తి చేయాలంటే ఖచ్చితంగా ఈశ్వర ఆరాధన చాలా ముఖ్యం. విష్ణువుకి ఆరాధన చాలా ముఖ్యం. పరమేశ్వరుణ్ణి, విష్ణువుని ఆరాధన చేస్తే ఈ యొక్క కర్మ నుంచి తప్పించేస్తారు, ఇంక అయిపోయింది, మీ కష్టాలన్నీ పోయాయని చెప్పడానికి లేదు. కర్మ అనుభవించాల్సిందే, కానీ అనుకున్న దానికంటే కొంతవరకు పక్కన పెడతాం. ఒక పెద్ద కొండరాయి పడే బదులు చిన్న గులకరాయితో ఆ నొప్పి అనేది పోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ వృత్తుల్లో తప్పు చేయకుండా నిజాయితీగా ఉంటే ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వారికి ఉండదు. మీరు చేస్తున్న వృత్తిలో కానీ మీరు చేస్తున్న దానిలో తప్పులు చేస్తూ ఉంటే ఏ రాశికైనా సరే ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఉదాహరణకి కుంభానికి, మకరానికి ఏలినాటి శని లేదు అంటారు కొంతమంది, నిజానికి కాదు. ఈ కుంభ మకరాలు ఉండే వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళైనా సొంత స్థానమైనా సరే శని ఇబ్బంది పెడతాడు.
కాబట్టి ఇది నీచ స్థానం అయినప్పటికీ శనికి మీరు తప్పు చేయకుండా మీ యొక్క ధర్మంలో నిజాయితీగా ఉంటే ఈ ఏలినాటి శని ప్రభావం ఏమీ చేయదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. పరమేశ్వరుడికి ఆరాధన చేయండి, విష్ణువుకి ముఖ్యంగా ఆరాధన చేయండి. ఈ ఇద్దరు దేవతలకు ఆరాధన చేస్తే ఈ శని ప్రభావం కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో ఇంతవరకేనండి. మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలు పెడుతూ ఉంటాం కాబట్టి మీరు జాగ్రత్త పడడం కోసం నేను వీడియో పెట్టిన వెంటనే మీకు తెలియాలి కాబట్టి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు ఫాలో అవుతూ ఉంటే ఈ ప్రభావం నుంచి తప్పించుకునే మార్గాలు చెప్పే ప్రయత్నం నేను చేస్తుంటాను. కాబట్టి ఈ వీడియో అంతేనండి. ఇంకా సెలవు, నమస్కారం.